దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఎవరు ధన్యులు? దేవుని బిడ్డలారా, ఎవరు ధన్యులు అని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, కీర్తనలు 128వ అధ్యాయము మొదటి నుండి 6 వచనాలు మీరు చదువుకోండి దేవుని బిడ్డలారా. అయితే ఈ మొదటి వచనంలో ఉన్నటువంటి మాటని ఈరోజు నేను చదువుతాను. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఎవరు ధన్యులట? యెహోవా యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. తండ్రి అయినటువంటి యెహోవా దేవుని యందు మనము భయము భక్తి కలిగి ఉండి ఆయన ఏ త్రోవైతే నడవమని చెప్పి ఉన్నాడో అదే త్రోవలో మనము నడిచిన వారిగా ఉన్నట్లయితే మనము ధన్యులముగా ఉంటాము. ఆ కింద రాయబడిన రీతిగా అట్టి ఆశీర్వాదములు మనకి కలుగుతాయి దేవుని బిడ్డలారా. ఆశీర్వాదాలు అన్నీ కూడా మనకు వర్తించాలి అంటే ముందు ఒకే ఒక మాట మనము చేయాలి. ఆయన త్రోవల యందు మనము నడిచినప్పుడే ఆశీర్వాదం మనకు కలుగుతుంది, లాభం మనకు కలుగుతుంది, మనము చేసినటువంటి ప్రతిదానికి ప్రతిఫలం కూడా మనకి కలుగుతుంది దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది, నీవు నీ కష్టార్జితము అనుభవిస్తావు అని చెప్పేసాను. ఏమండి, నీ కష్టార్జితము, నీ చేతుల కష్టార్జితము అనుభవించేదవు. నీకు వచ్చేది మంత్లీ అది 10,000 అయినాయా, 25,000, లేకుంటే ఇంకా తక్కువనా, ఇంకా ఎక్కువగానా, ఎన్ని వచ్చినా కూడా దాన్ని నీవు అనుభవిస్తావు. ఎప్పుడు? దేవుని యొక్క త్రోవల యందు నడుచు వారందరూ. ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తి కలిగి దేవుడు చెప్పినటువంటి త్రోవలో నువ్వు నడుచుకుంటావో నువ్వు ధన్యుడవు. ధన్యుడవంటే ఎలా ధన్యుడవవుతావు? కొంతమంది కష్టార్జితము అనుభవించరు, అప్పులు కట్టుకోలేక, వడ్డీలు కట్టుకోలేక, ఇంటి రెంట్ కట్టుకోలేక, పిల్లలకి ఆరోగ్యం బాగాలేక వారిని చూపించడం అనేసి అనారోగ్య పరిస్థితుల్లో ఆ డబ్బులన్నీ కూడా ఏదో రీతిగా వృధా అయిపోతూ మరలా అప్పుల పాలవుతూ ఉంటారు. ధన్యకరమైన స్థితి ఏంటిదంటే నువ్వు కష్టపడినది నువ్వు అనుభవించడమే ధన్యకరమైన స్థితి దేవుని బిడ్డలారా. అలాగుననే ధన్యకరమైన స్థితి ఇంకొకటి ఏంటిదంటే నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతూ ఉంది దేవుని బిడ్డలారా. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీవు నీ పిల్లలు తృప్తికరమైనటువంటి భోజనము చేస్తారు. నీవు నీ పిల్లలు సంతోషముగా ఆనందముగా ఉంటారు. అంతకన్నా మించిన ధన్యత ఏం కావాలి? ఒక్కొక్క కుటుంబములో కుటుంబాలు కలిసి భోజనము చేయవు. ఒక్కొక్క కుటుంబములో ఐక్యత ఉండదు. పిల్లలను బట్టి సంతోషం ఉండదు. భార్యను బట్టి భర్తకి, భర్తను బట్టి భార్యకి, పిల్లలను బట్టి తల్లిదండ్రులకి, తల్లిదండ్రులను బట్టి పిల్లలకి సంతోషము లేక, సమాధానము లేక, ఐక్యత లేక దేవుని బిడ్డలారా మౌనముగా ఉండేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ దేవుడు అంటున్నాడు, దేవుని యందు నీవు భయము భక్తి కలిగి, యెహోవా యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవలో నువ్వు నడిచినట్లయితే నువ్వు ధన్యుడవు. నీ కష్టార్జితము నువ్వు అనుభవిస్తావు. నీ యొక్క కష్టార్జితం నువ్వు అనుభవించడమే కాకుండా నీకు మేలు కలుగుతుంది. నీవు నీ పిల్లలు ఐక్యత కలిగి ఉంటారు. నీకున్నటువంటి కీడే కావచ్చు, రాబోతున్న కీడ నష్టమే కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి దేవుని బిడ్డలారా. అందుకే చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ రోమీయులకు రాసిన ఆ యొక్క పత్రిక 3వ అధ్యాయము 11వ వచనములో, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి అని వాక్యం ఉంది. దేవుని యొక్క త్రోవల యందు నడుచువారు ధన్యులైతే, ఇక్కడ దేవుని యొక్క త్రోవలు నడవకుండా త్రోవ తప్పి పనికి మాలిన వారుగా ఉన్నారు కాబట్టి వారు ధన్యులుగా లేరు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటూ దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించకుండా నీ త్రోవలో నీ యొక్క ఆలోచన ప్రకారము, నీకు వచ్చిన నీ ఇష్టానుసారముగా నీ త్రోవలో నువ్వు నడుచుకున్నట్లయితే వారు పనికి మాలిన వారిగా అవుతూ ఉన్నారు. వారికి మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు అని వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. కానీ దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవల యందు నువ్వు నడిచినట్లయితే దేవుడు నీకు మేలు చేస్తాడట దేవుని బిడ్డలారా. అదే కాకుండా రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. ఎవరైతే త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారయ్యారో వారికి దేవుని భయము అనేది లేకుండా పోయింది దేవుని బిడ్డలారా. అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ 128వ కీర్తన మీరు ఖాళీగా ఉన్నప్పుడు మీరు చదువుకున్నట్లయితే ఇలాంటి ధన్యకరమైన స్థితిని దేవుడు మీకు కలగజేస్తాడు. వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆదికాండము 6వ అధ్యాయము 8వ వచనములో, అయితే నోవాహు యెహోవా యందు కృప పొందిన వాడాయెను. నీవు కూడా ఈరోజు దేవుని కృప పొందుకోవాలంటే ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని యొక్క త్రోవలను నడిచినట్లయితే నువ్వు ధన్యుడవి దేవుని బిడ్డలారా. నీకు మేలు కలుగుతుంది. నిశ్చయముగా నీవు నీ చేతిలో కష్టార్జితం అనుభవిస్తావు. నీవే కాకుండా నీ కుటుంబం అంతా కూడా ఆశీర్వదించబడుతుంది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించడమే కాకుండా నీ పిల్లల పిల్లలను నువ్వు చూచేదవు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతున్నాడు. ఎంత ధన్యకరమైనటువంటి స్థితిని ఆయన నీకు నీ కుటుంబానికి ఇస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట అయితే, ఎవరు ధన్యులంటే ఈ 128వ కీర్తనలో తెలియబడిన రీతిగా మీరు ఆ రీతిగా ఉన్నట్లయితే మీరు ధన్యులు దేవుని బిడ్డలారా. అలాంటి ధన్యకరమైన స్థితిని దేవుడు మీకు అనుగ్రహించి మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.